ఎక్కడ నుండి వచ్చారమ్మా?
నా పేరు భవానీ బ్రదర్, ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను నేను.
వెస్ట్ గోదావరిలో ఎక్కడ?
వెస్ట్ గోదావరి తణుకు తణుకు నుంచి వచ్చాను.
తణుకు నుంచి. చెప్పండి, ఏం జరిగింది మీకు?
నేను ఇక్కడికి ఆత్మలు వస్తాయి, మా అక్క ఉంది, తనకి ఆత్మ వస్తుంది. నేను నమ్మేదాన్ని కాదు బ్రదర్. గట్టి గట్టిగా మాట్లాడుతావు ఎందుకు, స్లోగా మాట్లాడవచ్చు కదా నువ్వు, ఎందుకు అలా అరుస్తావు, భాష వస్తే మాత్రం స్లోగా మాట్లాడుకోవచ్చు కదా అని అంటూ ఉండేదాన్ని. భాషలు ఎవరికి వచ్చినా సరే నేను భయపడిపోయి పక్కకి వెళ్ళిపోయేదాన్ని, అక్కడ ఉండేదాన్ని కాదు, అసలు నమ్మేదాన్ని కాదు. కొన్ని అది వాళ్ళు చెప్తున్నారేమో, అలా ప్రాక్టీస్ చేస్తున్నారేమో, అది నిజం కాదేమో అనుకున్నాను బ్రదర్. అయినా సరే ఒక్కసారి రా అని చెప్పి బలవంతం చేసి మా అక్క నన్ను తీసుకొచ్చింది. నేను వచ్చాను. ఫస్ట్ డే నాకు అందరూ మాట్లాడుతున్నారు భాషలతో, చాలా భయం, అసలు నిలబడలేకపోయాను, వెళ్ళిపోదాం ఇంకా ఆ రోజే అన్నంతగా షివరింగ్ వచ్చింది బ్రదర్. చాలా చాలా భయం వేసింది. ఆ రోజు నైట్ సెపరేట్ చేసి అందరికీ భాష రాని వాళ్ళకి మాట్లాడుతుంటుంటే మీరు ఒక వాక్యం చెప్పారు, నీళ్ళు నింపబడిన ద్రాక్షరసంలో ఉండాలి, కొత్త తిత్తుల వలె ఉండాలి అని చెప్పి. మీరు నింపబడకపోతే మీకు అర్థమే లేదు అని చెప్పేసి నేను అది మైండ్లో పెట్టుకుని అలాగా స్తుతిస్తున్నాను, ఆరాధిస్తూ ఉన్నాను. మీరు వచ్చి ప్రేయర్ చేశారు బ్రదర్. ఇలా నాకు మీరు టచ్ చేసినా సరే నేను నమ్మేదాన్ని కాదు, యూట్యూబ్లో చూసేదాన్ని నేను.
ఓకే,
ఇక్కడ నేను అనుభవం పొందిన తర్వాత నేను నిజంగా ఒక అలాంటి నాలుక తడబడి రెండు మాటలు వచ్చినాయి నాకు కంటిన్యూస్గా. బాడీ షివరింగ్ నైట్ వరకు కూడా అలాగే ఉంది బ్రదర్ ఆ రోజు నా ఫీలింగ్. నేను అనుమానంతో వచ్చాను, కానీ ఇంత నింపబడి వెళ్తానని అనుకోలేదు.
Praise the lord. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. తలపై చేయి పెట్టిన వెంటనే చూసింది అందరూ అలా అలా యూట్యూబ్లో అని, కానీ నమ్మి అవును, చూసినప్పుడు అక్కడ వేరుంటుంది, ఇక్కడ డైరెక్ట్గా అనుభవించేది వేరుంటుంది. అదే ఈ కుమార్తె సాక్ష్యం. హల్లెలూయా. ఏ రోజు పొందుకున్నారు?
నేను ఫస్ట్ డే నైట్ అసలు నాకు ఫైవ్ డేస్ అయినా రాదేమో అనుకున్నాను, కానీ ఫస్ట్ డేనే వచ్చేసింది నాకు, మొదటి రోజే బ్రదర్.
మొదటి రోజే నింపబడి భాషల్లో మాట్లాడాం.
అసలు
భాషలు మొదటి రోజు పొందుకున్నాం, ఈరోజు నాలుగవ రోజు.
ఈరోజు ఆగలేదు బ్రదర్, ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతుంది, కొత్త కొత్తగా మాట్లాడుతున్నాను, నాకు తెలియదు.
ఆగిపోయాయా? కంటిన్యూషన్గా వస్తున్నాయా? ఎంతసేపు మాట్లాడుతున్నావు? ఒక నిమిషం మాట్లాడుతున్నావా? ఎంతసేపు మాట్లాడుతున్నారు?
ఫస్ట్ డే సెకండ్ డే నాకు ఫస్ట్ డే వచ్చింది, సెకండ్ డే ఎక్కువసేపు మాట్లాడలేదు, కొంతసేపు అందరూ వచ్చినప్పుడు వస్తుంది. ఇప్పుడు కంటిన్యూస్గా నాకు తెలియకుండానే చాలాసేపు మాట్లాడుతున్నాను బ్రదర్, వస్తుంది.
ప్రవహిస్తున్నాయి ధారాళంగా. గట్టిగా చప్పట్లు కొడితే యేసుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఇలాంటి అనుభవంలోకి వచ్చాక వీళ్ళు మరలా వెనక్కి తిరగరు, పడిపోరు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా.